Our hearts beat to the city streets. We began to feel the fire.
Hello Hyderabad, welcome to our channel Sunita lifestyle. నేను మీ సునీత. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్టయితే please like, share and subscribe to my channel అండి. స్విమ్మింగ్ పూల్ చాలా బాగుంది కదా. ఇది ananthagiri hills రిసార్ట్స్లో ఉన్నామండి మనం ఈరోజు. చాలా సూపర్గా ఉంటుంది, కంపల్సరీ విజిట్ చేయండి ananthagiri hills ఎప్పుడైనా కూడా ఫ్యామిలీతోటి. ఇక్కడ ఏం ఖర్చు ఉండదు, మనం ఉండడానికి, తినడానికి, రావడానికి మాత్రమే ఖర్చు ఉంటుంది. ఇది మేము రూమ్ తీసుకున్నాం, ఒకటి వచ్చేసి seventeen hundred, two rooms book చేసుకున్నాము. సో ఎక్స్ట్రా హోటల్లో ఇక్కడే హోటల్ ఉంటుంది, అక్కడ మనం ఏది కావాలంటే అది చెప్పొచ్చు, కానీ ఎక్స్ట్రా మనీ పే చేయాల్సి ఉంటుంది. ఇక స్విమ్మింగ్ స్విమ్మింగ్ పూల్ అంటున్నా, ఇక్కడ రైట్ సైడ్ ఉంటుంది, దానికి వన్ ఫిఫ్టీ రూపీస్ ఏమో పే చేయాలి. పెద్దవాళ్ళకి, చిన్న వాళ్ళకి hundred I think so. So ఇక ఇదంతా రూమ్స్ అండి, ఏ బ్లాక్ బి బ్లాక్ అంతా ఉంటుంది. మన చిన్నగా ఉన్నప్పుడు స్కూల్లో ఉంటాయి కదా ఇవి ఉయ్యాల, అవి కొద్దిసేపు ఆడుకుంటాను ఉన్నాను. నాతో వచ్చిన వాళ్ళు బయటికి వెళ్ళారు టిఫిన్ తీసుకురావడానికి, సరేలే అని చెప్పేసి ఈలోపు నేను వీడియో తీసుకున్నాను. డైరెక్షన్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వచ్చారు, అక్కడ రూమ్స్ తీసుకున్నారు. వాళ్ళు కృష్ణుడిలాగా రెడీ చేశారు, రెడీ చేసి తీసుకెళ్తున్నారు ఏదో ప్లేస్కి వెళ్ళి షూట్ చేయడానికి. ఇక ఈ లోపు ఇదిగో ఫ్లవర్స్ చూడండి. టెక్నీషియన్స్, డైరెక్టర్స్, బాబా బాబా ఆ రోజంతా కొత్త వాళ్ళు అనుకుంటా. నేను ఒకవేళ తెలిసిన వాళ్ళు ఉంటే ఫోటో తీసుకుందామని ట్రై చేసా, ఒక్కరి ఫేస్ కూడా నాకు తెలిసినట్లేను, అంటే చూసినట్లేను అట్లా. అంటే కొత్త కొత్త వాళ్ళు మొత్తం తెలుగువే. అదిగో వాళ్ళేనండి టెక్నీషియన్స్, పైన రూమ్స్లలో ఉన్నారు వాళ్ళు. ఇంకా మార్నింగ్ వ్యూ ఈరోజు అది. నేను వీకే వీక్ డేస్లో వచ్చాము, వీకెండ్స్లో కాదు. వీక్ డేస్లో వస్తే కొద్దిగా మనుషులు తక్కువ ఉంటారు. సో వీకెండ్స్లో రావడం బెస్ట్ నేను నా ఉద్దేశం, నా ఒపీనియన్. ఇగో అది నేనే ఊగాను, ఉయ్యాలు ఊగాను కొద్దిసేపు. మ్యాక్సిమం ఇక ఇదంతా కవర్ చేశాను చూడండి. ఇది హరిత రిసార్ట్స్ అంటారు, హరిత రిసార్ట్స్. ఇగో ఇది హోటల్. ఇక మనకేమైనా కావాలంటే ఇక్కడ తీసుకోవచ్చు. ఫుడ్ దొరకదు ఏముండదు అనే ఆలోచన లేదు, మంచిగానే దొరుకుతుంది. ఇది ఎప్పటి నుంచో ఉందంట.
నేనైతే టీ తాగాను అంతే ఇక్కడ. సో అక్కడ నుంచి వచ్చేసాము. ఛత్రీస్ అంటారు ఇక్కడ, ఆడికెళ్ళిపోతున్నాం మనము. శ్రీ అనంత పద్మనాభ టెంపుల్ ఉంటుంది అక్కడ. ఆ టెంపుల్ పేరే అనంతగిరి హిల్స్కి పెట్టారు, అనంతగిరి హిల్స్కి వచ్చింది. Watch tower, water falls, trekking ఈ మూడు ఇక్కడ చూడదగిన ప్లేసెస్. ఇక ఇది కూడా సన్ రైజ్ సన్సెట్ కూడా ఇక్కడ నుంచి చూడొచ్చు. యూట్యూబ్లో ananthagiri hills అనగానే ఎక్కువ ఈ వ్యూస్ ఇక్కడ నుంచి వస్తాయి. ఇప్పుడు మనం వెళ్ళేది మూడు అక్కడే కానీ నియర్ బై పక్క పక్కన లేనన్నట్టు ఉంటుంది కదా, అట్లా ఎంత బాగుంది కదా. ఇది చెట్ల మధ్యలో ఇట్లా షూటింగ్ స్పాట్స్ లాగా ఇక్కడ చాలా బాగా షూట్స్ కూడా అవుతుంటాయి. సన్ రైజ్ అప్పుడు ఈ ఈ ప్లేస్లో ఉంటే ఎంత బాగుంటుంది కదా. మేము అరౌండ్ లెవెన్ లెవెన్ థర్టీకి అట్లా వచ్చినట్టున్నాము. ఇక ఇదే ఛత్రి అంటారు.
అక్కడ పీకాక్స్ తీయాలి.
సో అక్కడ మొత్తం వీడియో ఇక ఇదేమో డౌన్ అండి, డౌన్వర్డ్స్ అనమాట. కిందికి ఇట్లా కొండలాగా ఉంటుంది కదా కిందికి రావడానికి. ఈలోపు నేను వీడియోస్ తీసుకుంటున్నాను. అప్పుడు బాగా వీడియోస్ తీసుకునేదాన్ని, సెల్ఫీస్ అట్లా. ఇప్పుడేమో ఇక షార్ట్స్ కానీ థంబ్నైల్స్ కానీ వాట్సాప్ డీపీలకు కానీ అట్లా పెట్టుకుంటాం కదా, అట్లా తీసుకుంటా ఉన్నాను. <laughs> సో ఎక్కువ శాతం నా వీడియోస్లో నేను కనిపించను, because నేను ఒక్కదాన్నే రికార్డ్ చేస్తూ ఉంటాను. ఇక నాతో వాళ్ళు ఎవరైనా వస్తే ఇక వాళ్ళు ఇట్లా వీడియోస్ తీయటమే నన్ను. ఈ వీడియోలో చాలా వరకు నేను కనిపిస్తుంటాను. ఇది వికారాబాద్ నుంచి టెన్ మినిట్స్ జర్నీ ఉందండి. హైదరాబాద్ నుంచి వికారాబాద్ తక్కువ ఖర్చులో రావాలంటే హైదరాబాద్ నుంచి వికారాబాద్ వరకు వచ్చేసి అక్కడ నుంచి ఒక టెన్ మినిట్స్ కదా కదా అందుకు కార్ మాట్లాడుకొని ఇవన్నీ ట్రిప్ లాగా చూసుకొని మళ్ళీ వికారాబాద్కి వెళ్ళిపోవచ్చు. సో అదొక దారి ఉంది ఇక్కడికి రావడానికి, లేదంటే కార్లో. ఇది ఇంకొక ఛత్రి అనమాట. అక్కడే ఒక ఫోర్ ఫైవ్ ఛత్రీస్ ఏమో ఉన్నట్టున్నాయి. సో లోన్లీ ప్లేసెస్ కాబట్టి సింగిల్గా వచ్చినప్పుడు ఎప్పుడూ వెళ్ళడానికి ట్రై చేయకండి. ఇక్కడ తీసుకుంటున్నా సెల్ఫీ స్టిక్ తోటి తీసుకుంటున్నా. ఇది కూడా ఛత్రి కదా.
తక్కువ ఖర్చు అవుతుందండి మనం ఉండడానికి, మనం తినడానికి, మనం వెళ్ళడానికి. ఇవి మాత్రమే ఖర్చులు ఉంటాయి, అక్కడ ఏమి ఎక్స్ట్రా ఖర్చులు ఉండవు. ఇది కూలింగ్ లైక్ వింటర్ సీజన్లో ఎక్కువ రావ వెళ్ళొచ్చు. అక్కడ వెళ్ళి ఎంజాయ్ చేయాలనుకున్నప్పుడు ఇక కపుల్స్ కానీ, న్యూలీ మ్యారీడ్ కపుల్ కానీ, లైక్ లవర్స్ కానీ అట్లా వెళ్తుంటారు. ఓకే, ఫ్యామిలీస్ కూడా వెళ్ళొచ్చు హాలిడే స్పాట్ లాగా. సో మనం తినడానికి మనం ఉండడానికే ఖర్చు కాబట్టి అంతగా ఆలోచించాల్సినంత పనే లేదు కదండి, వెళ్ళొచ్చు. So not a problem. So అదిగో ఇంకా ఇక్కడ కూడా తీసుకున్నాను వీడియోస్. రాను రాను ఎండ బైక్ పైకి వచ్చేస్తూ ఉంది, సర్లే అనేసి. అది ఎంత బాగుంది కదా. నేను ఇక్కడికి రావడానికి చాలా డేర్ చేసిన అండి రియల్గా, because Hyderabad వరకే చూపించాలి, కానీ నేను ఒకసారి మైండ్లో పడిపోయిందంటే ఇక అది.
వదిలే ప్రసక్తే లేదు. సో అందుకే ఇక వెదర్ ఏం చూసుకోకుండా డైరెక్ట్ వచ్చేసాము. ఎలా ఉంది చూడండి, ఎంత నిర్మానుషమైన ప్రాంతంలాగా ఉంది కదా. ఇగో కొండముచ్చులు, ఓ మామూలుగా లేవు, మూడో నాలుగు ఎదురు వచ్చినాయి మాకు. అదిగో అక్కడ ఒకటి వచ్చి వెయిట్ చేస్తుంది ఇంకొక దానికోసం, దాని ఫ్రెండ్ వస్తలేదని చూస్తుంది. ఈ లోపు ఇగో ఎక్కడ చూసేలోపు డింగ్ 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 ఇంకోటి వచ్చింది. తోకలు చాలా పెద్దగా ఉన్నాయి. సో అక్కడ నుంచి ఇదిగో ఇదిగో అండి, ఎక్కువ యూట్యూబ్లో కనిపిస్తూ ఉంటాయి ananthagiri hills వ్యూ అనగానే ఇగో ఇది కనిపిస్తుంటుంది ఎక్కువ. ఇదిగో చూడండి, బాగుంది కదా. అగో అక్కడ వాళ్ళ ఒక ఫ్యామిలీ వెళ్తుంది, అగో అక్కడక్కడక్కడక్కడ కింద గ్రౌండ్లో వాళ్ళ ఇక్కడ కూర్చున్నారు కదా, వీడియోలో కనిపిస్తున్నారు కదా వాళ్ళ పేరెంట్స్ వాళ్ళు. సో ఈలోపు ఒక అబ్బాయి వచ్చి చూ పంపించలేదు, అంటే కిందికి వచ్చే కిందికి వెళ్ళొద్దు పైకి వచ్చేయండి అన్నారు. సర్లే అని వాళ్ళని పిలుస్తూ ఉన్నారు. ఈలోపు నేను ఇగో వీడియో తీసుకుంటున్నాను. నిన్న ఈవినింగ్ అంటే ముందు రోజు ఈవినింగ్ వెళ్ళాము ఇక్కడే.
సన్ రైజ్ సన్సెట్ అప్పుడు మాత్రం ఇక్కడికి రావాలి, కంపల్సరీ రావాలి. అక్కడ ఉంటే బాగా వ్యూ బాగుంటుంది, వీడియోస్ కూడా రికార్డ్ చేసుకోవచ్చు. అలా ఇదే నా లాస్ట్ వీడియో ananthagiri hills వ్లాగ్స్లో. సెల్ఫీ స్టిక్తో తీసుకుంటున్నా, ముందు రోజు తీసుకోలేదు వీడియోస్, అందుకే సెల్ఫీ స్టిక్తో తీసుకుంటున్నాను.
ఏం ఛానల్ మేడం ఇది? యూట్యూబ్ నాదే
చూడండి స్కై ఎంత బాగుందో. అదిగో అదిగో అదిగో
నాదే ఛానల్, కొత్త స్టార్ట్ చేసిన.
గ్రీనరీ మొత్తం. ఆడ వాటర్ ఉన్నాయి కదా, అదే అనుకున్నా నేను. కోటపల్లి ప్రాజెక్ట్ అంటే అదే అనుకున్నాం, కానీ అది కాదు. నెక్స్ట్ వ్లాగ్ కోటపల్లి ప్రాజెక్ట్, అక్కడికి వెళ్ళినాము. ఇదిగో ఇక్కడ నుంచి ఇదిగో ఆ పిల్లలు వచ్చేస్తూ ఉన్నారు. వాళ్ళ కోపం వచ్చేసింది, మేము ఆయన ఎవరు వచ్చి చెప్పిండ్రు అని చెప్పి మేము పిలిచాము, వాళ్ళ కోపం వచ్చేసింది మేము పిలిచినాం అనేసి.
త్రీ పాయింట్ వన్ ఉంది.
అక్కడ నుంచి వస్తూ ఇగో పికాక్స్ ఎంత బాగున్నాయి కదా, దగ్గరికి వచ్చినాయండి పికాక్స్ని. చూపించడానికి కొద్దిగా జూమ్ చేసిన, ఎక్కువ జూమ్ చేసేసరికి సరిగ్గా కనిపించలేదు. డింగ్ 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 వెళ్ళిపోతుంది. ఇక వచ్చేసినాము. ఈ రోడ్డు స్ట్రైట్గా వెళ్ళిపోతే ఇందాకే వెనక్కి వెళ్తేనేమో ఇందాక వచ్చినది వ్యూ, స్ట్రైట్గా వెళ్ళిపోతే అక్కడ వైట్ కలర్లో కనిపిస్తున్నాయి కదా, అక్కడ టెంపుల్ ఉంటుంది, అనంత ప పద్మనాభ టెంపుల్. సో ఇంతటితోటి అక్కడ అన్ని వ్లాగ్స్ కంప్లీట్ అయిపోయినట్టే మ్యాక్సిమం. ఇదే టర్నింగ్ పాయింట్ అండి ఇక్కడ. అదిగో అదిగో ఏదో ఇట్లా ఉంది కదా, ఇక్కడే మ్యాప్ ఉంటుంది, చూసుకోవడమే. ఇక ఇక రూమ్కి వచ్చేసాం.
వేసుకున్నాను.
రూమ్ దగ్గర నుంచి తీసిన వీడియో, బాల్కనీలో నుంచి తీసిన వీడియో ఇది. ఇక రూమ్ చెక్ it out చేయాలంట, మరి అదేంటో నాకు అర్థం కాలేదు. ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటుంది కదా ఎక్కడైనా కూడా రూమ్, కానీ ఇది మార్నింగ్ లెవెన్ నుంచి నెక్స్ట్ డే ట్వెల్వ్ వరకు అంట ఏదో సంథింగ్. ఈ వ్లాగ్ ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను. నచ్చిందా? నచ్చితే లైక్ షేర్ చేయండి, షేర్, సబ్స్క్రైబ్, బెల్ బటన్ మాత్రం కొట్టండి. నా నోటిఫికేషన్స్ ప్రతి ఒక్కటి వస్తుంది మీకు. Love you all. Thank you for watching. Please stay tuned to my channel. నేను మీ Sunitha. Thank you for watching. Bye bye.
Our hearts beat to the city streets. We began to feel the fire.